జై హనుమాన్. ఇవాళ మా టెంపుల్, హనుమాన్ టెంపుల్లో ఒక అద్భుతం జరిగింది. లాస్ ఏంజలస్ మెట్రోపాలిటన్ సిటీ మధ్యలో మా టెంపుల్కి ఒక అన్యూజువల్ విజిటర్ వచ్చాడు. ఇంకో ఇక్కడ ఉన్నాడు నెమలి. టెంపుల్ని నెమలి విజిట్ చేస్తోంది. ఏమిటో తెలియదు, హనుమంతుల వారి చుట్టూ పొద్దుటి నుంచి మాకు రెండు డోర్లు ఉన్నాయి, రెండు డోర్లలో ఆయనకు ప్రదక్షిణ చేస్తూ ఉన్నది. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, అందరినీ పలకరిస్తోంది, ఇక్కడిక్కడే తిరుగుతోంది, ఎవరిని ఏం అనడం లేదు. చూడండి వాడి క్యూరియాసిటీ, మనుషుల దగ్గరికే వస్తున్నాడు. ఏమిటో ఈ ప్రదేశాన్ని పవిత్రం చేస్తూ ఉన్నాడు అనుకుంటా. మంచి మంచి శకునాలు కనిపిస్తూ ఉన్నాయి హనుమాన్ టెంపుల్కి. ఏమిరా, ఏం కావాలి? What you need? What you need? అది నిజమే, she need something అయ్యా, ఏదో కావాలి దానికి.